సంక్షోభంలోనూ చంద్రన్న పాలన సంక్షేమ ఫలాలు ప్రజలకు అందించి 100 రోజులు పూర్తి చేసుకోవడం జరిగిందని కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండల టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి అన్నారు. బ్రహ్మంగారి మఠం మల్లేపల్లి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం మండల అభివృద్ధి అధికారి వెంకమునిరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు సుబ్బారెడ్డి మరియు సర్పంచ్ నారాయణ పోలిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తోందని వారు వివరించారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ 100 రోజుల్లో అవ్వతాతలకు నెలకు 4,000 రూపాయల పింఛన్, దివ్యాంగులకు 6,000 రూపాయలు అందిస్తున్నామని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ప్రజల ఆస్తులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భద్రత కల్పించారని, అలాగే మెగా డిఎస్సితో పాటు అనేక మంది పేదల ఆకలి తీర్చుతున్న అన్నా క్యాంటీన్లను ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు జయరాం రెడ్డి, ఎల్లటూరు సాంబశివారెడ్డి, పూజారి శివ, మేకల సుధాకర్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం ముఖ్య అధికారి ఎంపీడీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ ఏపీఓ గారికి, సర్పంచ్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు, సచివాలయ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు మనం 100 రోజుల్లో ఏమేం చేసినామో ప్రజలకు వివరించి ఇంకా ఏం చేయాలనేది చెప్పేదానికి ఈ కార్యక్రమం పెట్టారు. ఎందుకంటే ఫస్ట్ అధికారం రాకతలికే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారంటే, అయ్యా పింఛను ఆ రోజు 3000 ఇస్తాంటే నేను 4000 చెప్పినాను. ఆ 4000 పింఛను కానీ అంటే అవతల వాళ్ళు ఏంటంటే మేము 250 రూపాయలే పెంచేదానికి కష్టంగా ఉంటే ఈయన 1000 రూపాయలు పెంచి అక్కడ ఇస్తాడమ్మా అని చెప్పినారు. అది కాకుండా నెలకు అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసేపటికి నేను 4000 ఇస్తా, ఈ 3 నెలలు కానీ నేను ఈ ప్రచారంలో 3 నెలల కార్యక్రమంలో కానీ ఈ 3000 ప్లస్ 4000 కలిపి నేను 7000 ఇస్తాను చెప్పి ఫస్ట్ సంతకం అందరికీ పింఛన్లు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఫస్ట్ సంతకం పెట్టి వాళ్ళందరికీ వచ్చిన తక్షణమే 7000 రూపాయలు లెక్క ప్రతి ఇంటికి పోయి తెల్లజామున 5 గంటలకు. గతంలో ఏం చెప్పినారంటే వాలంటీర్ ఉన్నారు, డబ్బులు ఇస్తారు, వీళ్ళకి ఎవరు ఉన్నారు ఎవరు లేరని కానీ వాళ్ళకి చెప్పినారు. కానీ అదే ఎంపీడీ గారి పట్టుదలతో చీకట్లో 5 గంటలకే నేనే స్వయాన చూసిన, మా ఇంటి దగ్గరికి నేను పనుకొని నిద్రపోతాను కానీ ఎంపీడీ గారు వచ్చింటే నేనైతే ఆశ్చర్యపోయినా, ఏందయ్యా 5 గంటలకు మీరు కడప నుంచి వచ్చినారు, మేము ఇక్కడి నుంచి కానీ లేకని. అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం ఏమంటే ప్రజల కోసం చేయాలనుకున్నప్పుడు ఆయన తపన ఒకటి ఉంటుంది అనమాట. ఎందుకంటే మనము ప్రజల కోసమే పని చేయాలా, ఓటింగ్ ఒకటి అనేది కాదు. మరి తరువాత నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దానికోసం అందరూ చూసి ఆయన ఫస్ట్ సంతకం, రెండో సంతకం మెగా డిఎస్సి కోసం 16,450 పోస్టులకు ఆయన మంజూరు చేశారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ అనేది
గత ప్రభుత్వంలో ముసలోళ్లకు నెలకు 250 రూపాయలు, సంవత్సరానికి 250 రూపాయల ప్రకారము 4 సంవత్సరాలకు 1000 రూపాయలు ఇచ్చిండ్రు. మన ప్రభుత్వం వచ్చిన తక్షణంలోనే 1000 రూపాయలు పెంచి ముసలి వారికి 4000 రూపాయలు చేసింది. అలాగనే ప్రత్యేకంగా వికలాంగులు అని వాళ్ళకు 6000, ఇంకా చాలా పెద్ద ఎక్కువే ఉండే వికలాంగులకు 15,000 చొప్పున ఇచ్చింది. అలాగనే రేపు దీపావళికి గ్యాస్ సిలిండర్ కూడా 3 ఫ్రీగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలానే మన మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సులో కూడా ఫ్రీగా పెట్టాలని తొందరలో పెడుతుంది. కాబట్టి మన ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. కాబట్టి ఇది మన మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాం పెట్టారు. గత ప్రభుత్వంలో వచ్చినాంచి కూలగొట్టడం చేయడము, మన పంచాయతీలో మన మండలంలో కూడా రాజకీయ నాయకులు ఎంత దౌర్జన్యాలు చేసినా మీకు కూడా తెలుసు. కానీ మన ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే గారు, మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో యాన్నే కానీ ఒక చిన్న చిటుకుమని దౌర్జన్యాలు కూడా చేయలేదు. కానీ ఇప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు ఒకటే ఆశయం, మన ఎమ్మెల్యే మంచి ఎమ్మెల్యేనుగా ఆయన శ్మశానాలు కూడా శ్రీకారం చుట్టాలని ఆయన ఆలోచనలో ఉంది. ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా పింఛన్లు కానీ భూములు కానీ ఇవ్వాలని ఆయనకు మంచి ఆలోచన ఉంది. కాబట్టి మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మన ఎమ్మెల్యే మంచి ఎమ్మెల్యే అని మనం అనుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ సార్ ఎండిఓ గారు ఈ పింఛన్లు కానీ భూములు కానీ ఏమున్నా మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు పార్టీలకు అతీతంగా అర్హులకు అందరికీ ఇవ్వాలని కోరుతున్నాం. అలానే ఎమ్మెల్యే కూడా మేము ఆయన దృష్టికి కూడా తీసుకుపోతాం. సరే, ఓకే, ఇంత చాలా లేటుగా వచ్చిన క్షమించండి, సెలవు తీసుకున్నాం.
Thank you అన్న. తప్పకుండా అర్హులైన ప్రజలందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటాం.
ఎంపీడీఓ గారికి, పిఓ గారికి, వచ్చిన మల్లేపల్లె గ్రామ పంచాయతీ ప్రజలకు ధన్యవాదాలు. మనము మన ముఖ్యమంత్రి అయిన తక్షణమే చెప్పిన మాట ప్రకారము 7,000 రూపాయలు పింఛన్ 5 గంటలకే, తెల్లవారుజామున 5 గంటలకే తెచ్చి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఇండియాలో ఉండారంటే మన చంద్రబాబు గారే. ఆ తర్వాత అంతకుముందున్న ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. 200, 250 రూపాయలు 5 సంవత్సరాలు కానీ మీకు 1000 రూపాయలు పెంచలే. అలాంటిది ఇంకా కొంచెం ఇంకా వికలాంగులు ఉండే, మంచంలో ఉండే వాళ్ళకి కూడా 15,000 రూపాయలు కూడా ఇస్తున్నాడు కొంతమందికి.
ఆ విధంగా 10,000, 15,000, 7,000, తర్వాత 4,000 రూపాయలను ఒకేసారి 1,000 రూపాయలు పెంచి ఇచ్చానంటే ఇంత గొప్ప ముఖ్యమంత్రి మనకు లేడు. ఇందుకే మనకు మంచి ప్రభుత్వము, మంచి ముఖ్యమంత్రి అని కూడా మనం సంబోధించుకోవచ్చు. ఆ తర్వాత ఈ మల్లెపల్లె పంచాయతీలో మనం మంచి అభివృద్ధిగా పోవాలా. ఈ ఉపాధి ఏపీ వారు కూడా ఉన్నారు. ఉపాధి వల్ల చెరువులో కూడా సార్ ఇంకా కొంచెం మట్టి తీసి దాని చెరువును కూడా డెవలప్ చేయాల్సింది ఉంది. ఆ చెరువుకు నీళ్లు కూడా వచ్చే మార్గం చూడాలా. తర్వాత మన మల్లెపల్లె పంచాయతీలో కూడా ఇంకా సమస్యలు ఉన్నాయి, రోడ్లు అవసరం ఉన్నాయి. అవన్నీ కూడా మనము ముందుకు తీసుకుపోయి ఎమ్మెల్యే గారి ద్వారాతో మన ఎమ్మెల్యే గారు కూడా మంచి పట్టుదలతో ముందుకు పోతున్నాడు మన డెవలప్మెంట్ కోసము. ఆయనకు చెప్పిన మాట ప్రకారము ఏ పనైనా చెప్పినాడంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. కాబట్టి ఆ ఎమ్మెల్యేకి అనుగుణంగా కూడా మనం కూడా ప్రజలంతా నడుచుకొని మనకు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మన మల్లెపల్లె పంచాయతీని కూడా మంచిగా డెవలప్ చేసుకోవాలని మన ఎంపీడీఓ గారికి ఆ సహకారంతో కూడా ముందుకు వెళ్ళి పోవాల్సిందిగా మనం మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఈ మంచి మన ప్రభుత్వం అనే వచ్చే కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. సెలవు తీసుకుంటున్నాం సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.